భరద్వాజ ఐదారేండ్ల వాడుగా ఉన్నప్పుడు ఒకరోజు వాకిట్లో ఒక పిచ్చుక క్రింద పడి చచ్చిపోయింది. అది చూచి చాలా పిచ్చుకలు దాని చుట్టూ చేరి గోలగోలగా అరుస్తున్నాయి. భరద్వాజ పడిపోయి ఉన్న పిచ్చుకను చూపిస్తూ ఇంట్లోని వాళ్లతో, పిచ్చుక పడుకొని నిద్రపోతున్నది కదా, ఈ పిచ్చుకలన్నీ దానికి జోలపాట పాడుతున్నాయా అని అడిగాడు. కాదు, ఆ పిచ్చుక నిద్రపోవటం లేదు, అది చనిపోయింది అన్నారు ఇంట్లో వాళ్ళు. చనిపోయింది అంటే ఏమిటి అన్నాడు భరద్వాజ అమాయకంగా. అందుకు సమాధానంగా ఇంట్లోని వారు చెప్పిన వివరణ భరద్వాజ చిన్న మనసు ఏమి గ్రహించిందో తెలియదు కానీ ఆ తర్వాత సరిగ్గా ఈ జీవన్మరణ సమస్యే అతని మనసుని వికలం చేసి అతని జీవితం గొప్ప మలుపు తిరగటానికి కారణభూతమైంది. శ్రీ అనంతాచార్య గారు ఒకసారి తీవ్ర అనారోగ్య పరిస్థితికి లోనయ్యారు. వారు వైద్యులు కనుక వారి శరీర పరిస్థితిని వారు ముందే గుర్తించారు. వారు కొన్ని గంటలలో తమకు పక్షవాతం రాబోతుందని సంగతి గమనించారు. తల్లి లేని పిల్లలు తామే వారికి దిక్కై సంరక్షించుకుంటున్న సమయంలో తాము కూడా అనారోగ్యం పాలైతే ఆ పసివాళ్లకు దిక్కెవరు అనిపించింది. అనంతాచార్య గారు పిల్లల మనఃస్థితి ఏమిటో, ఈ పరిస్థితికి వాళ్ళు ఎలా స్పందిస్తారో తెలుసుకోవాలనుకున్నారు. పిల్లల్ని నలుగురిని దగ్గరకు పిలిచి తమకు పక్షపాతం జబ్బు రాబోతుందని చెప్పారు. నేను అశక్తుడిగా మంచంలో పడిపోతాను కనుక ప్రస్తుతం మన కర్తవ్యం ఏమిటి? మనమంతా ఈ విపత్కర పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి? మీ ఉద్దేశం ఏమిటి అని పిల్లలను ప్రశ్నించారు. ఆ భయంకర వార్త విని కృష్ణమాచార్య నిశ్చేష్టుడయ్యాడు. అప్పుడు అతని వయస్సు ఇరవై సంవత్సరాలు. కొద్ది కాలం క్రిందటే తల్లి నిష్క్రమించింది. ఇప్పుడు తండ్రి వ్యాధిగ్రస్తుడవుతున్నారు. తమకు దిక్కెవరు? కృష్ణమాచార్య మనస్సు వికలమై ఏమీ మాట్లాడలేక దిగాలుపడి దీనవదనంతో నిలబడ్డాడు. వేదవ్యాస, బోధాయన ఏడవటం మొదలుపెట్టారు. అప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరముల వయస్సున్న భరద్వాజ, నాన్నగారు, తెనాలిలో మీ స్నేహితుడు డాక్టర్ అయిన శ్రీ చంద్రమౌళి సత్యనారాయణ గారు ఉన్నారు కదా, మనం వెంటనే తెనాలి వెళ్దాం. అక్కడ ఆయన మీకు మందులిచ్చి మీ జబ్బు నయం చేస్తారు. వెంటనే బయలుదేరి వెళ్దాం అని అన్నాడు. ఆ పసివాడి మాటలకు అంతా నిర్ఘాంతపోయారు. అంత చిన్న వయసులో ఆ విపత్కర పరిస్థితిలో కృంగిపోకుండా ఎంతో ధైర్యంతో నిబ్బరంతో ఉండటమే కాదు, విజ్ఞతతో ఆలోచించి సమయస్ఫూర్తితో సరైన నిర్ణయం తీసుకొని తమకే కర్తవ్యాన్ని బోధించిన ఆ అసాధారణ ప్రజ్ఞావంతుడిని చూసి ఆ తండ్రి ఆశ్చర్యచకితుడైనారు. వెంటనే ఆయన పిల్లలతో తెనాలి వెళ్ళారు.
ఘనవైద్యుడు, ప్రాణమిత్రుడు, సహృదయుడు అయిన శ్రీ అనంతాచార్యను ఆ పరిస్థితుల్లో చూసి వికల మనస్కులైనారు ఆయన మిత్రులు. తాము ఆయనకు సరిగ్గా వైద్యం చేయగలనో లేదోనని భయ భయపడటంతో శ్రీ అనంతాచార్య, నాకు చికిత్స చేయటానికి భయపడుతున్నట్లయితే ఇక్కడ మీరు నాకొక గది ఇచ్చి మా పిల్లలకు తోడుగా ఉండండి, నాకు నేనే వైద్యం చేసుకుంటాను అని చెప్పి తమకు తామే చికిత్స చేసుకున్నారు. ఎంతో త్వరగా మూడు నెలల కల్లా ఆయన ఆరోగ్యవంతులయ్యారు. కాలం గడుస్తోంది. శ్రీ అనంతాచార్య గారు వైద్యవృత్తి మాత్రమే కాక ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు తలపెట్టారు. ఉచిత తాలింఖానాలు, ఉచిత విద్యాలయాలు వంటి సంస్థలను స్థాపించారు. ఇంట్లో పిల్లలు కూడా పెద్దవాళ్ళవుతుండటంతో ఇంటి బాధ్యతలు కూడా పెరిగాయి. ఈ బాధ్యతలన్నింటినీ శ్రీ అనంతాచార్య ఒక్కరే నిర్వహించటం కొంత కష్టతరంగా పరిణమించింది. అదే సమయంలో ఆయన ప్రాణమిత్రుడు ఒకరు తన కుమార్తెను వివాహం చేసుకొనవలసినదని, ఆమె శ్రీ అనంతాచార్య గారికి కుటుంబ బాధ్యతల నిర్వహణలో చేదోడు వాదోడుగా ఉండి సహకరిస్తుందని ప్రోద్బలం చేయటంతో గుణవంతురాలైన తన మిత్రుని కుమార్తె లక్ష్మీగారిని వివాహం ఆడేందుకు సుముఖులైనారు శ్రీ అనంతాచార్యుల వారు. ఆ సందర్భంలో శ్రీ అనంతాచార్య స్పందించిన తీరు అసామాన్యం. ఆయన తమ నలుగురు కుమారులను చేరబిలిచి తమ ఇంటి పరిస్థితులు వివరించారు. చివరగా వాళ్ళు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే తాము వివాహం చేసుకుంటామని, వాళ్లకు ఇష్టం లేకపోతే చేసుకోనని పిల్లలతో స్పష్టంగా చెప్పి తాము వివాహం చేసుకొనటం సమ్మతం అవునా కాదా అని ఒక్కొక్క పిల్లవాడిని అడిగి అభిప్రాయం తెలుసుకొన్నారు. నలుగురు పిల్లలు తండ్రి వివాహం చేసుకొనేందుకు ఇష్టపడటంతో లక్ష్మీగారితో శ్రీ అనంతాచార్య గారి వివాహం జరిగిపోయింది. శ్రీమతి లక్ష్మీగారు గృహ నిర్వహణ బాధ్యతలు స్వీకరించి శ్రీ అనంతాచార్య జీవన పయనాన్ని సులభతరం చేశారు. అభ్యుదయ భావాలు గల శ్రీ అనంతాచార్య వివాహ సమయంలోనే ఆమె తండ్రితో ఆమెను కూడా తమ కుమారుల వలనే చదివిస్తానని, ఆమెను ఎవరిపై ఆధారపడకుండా తన కాళ్లపై తాను నిలబడేలా విద్యావంతురాలిని చేస్తానని చెప్పారట. ఆ మాట ప్రకారమే తమ పిల్లలతో సమానంగా ఆమెకు కూడా ఇంట్లోనే విద్య నేర్పించారు. వాళ్లతో పాటు ఈమెను కూడా మెట్రిక్యులేషన్ పరీక్షకు తర్ఫీదునిచ్చి కాశీలో పరీక్షలు రాయించారు. కాలేజీ చదువులు చదివించి కాలాంతరంలో ఆమెను ఉద్యోగస్తురాలిని చేశారు. శ్రీమతి లక్ష్మీగారు చిన్నవాడైన భరద్వాజని ప్రేమతో లాలించేవారు. ఆమెతో బాగా చనువు. స్వతంత్రం ఏర్పడటం వలన అప్పుడప్పుడు భరద్వాజ ఆమెను ఆట ఆటలు పట్టించేవారు.
ఇల్లే విద్యాలయంగా శ్రీ అనంతాచార్య తమ భార్య లక్ష్మీగారిని, పిల్లలను కూర్చోబెట్టి విద్య నేర్పించేవారు. ఆ సమయంలో భరద్వాజ లక్ష్మీగారిని ఆట పట్టించేందుకు ఆమెకు తలనొప్పి రావాలని ఆమెపై దృష్టి నిలిపి నవ్వుతూ చూసేవాడు. వెంటనే ఆమెకు తలనొప్పి బాగా వచ్చేది. ఆమె భరద్వాజ అల్లరి పని చూసి తనకు తలనొప్పి తెప్పించవద్దని బ్రతిమాలుతూ సంజ్ఞ చేసి చెప్పేది. క్లాసు జరుగుతున్నప్పుడు ఎవ్వరూ మాట్లాడకూడదని తండ్రిగారు ఆదేశించటం వలన వాళ్ళు సైగలు మాత్రం చేసుకునేవాళ్ళు. కొంచెంసేపు ఆమెను అలా ఆట పట్టించి ఆమె చేత అలా బ్రతిమాలించుకొని వదిలేసేవాడు భరద్వాజ. ఆమె కూడా భరద్వాజ చిలిపి చేష్టలకు ఎంతో మురిపెంగా నవ్వుకుంటూ ఆనందిస్తుండేది. శ్రీ అనంతాచార్య తమ కుమారులకు మామూలు పాఠశాల విద్యలతో పాటు వేదోపనిషత్తులే కాక ప్రాణాయామం, యోగాసనాలు, దండేలు, బస్కీలు, యోగాభ్యాసం కూడా నేర్పించేవారు. భరద్వాజ ఏకసంతాగ్రాహి, మహామేధావి అవటంతో విద్యలన్నీ త్వరితగతిన అవగాహన చేసుకునేవాడు. ఒక్కసారి వినినంతనే ఎంత కష్టమైన పాఠ్యాంశాన్నైనా నేర్చుకొనగలిగేవాడు. యోగ విద్యను ఎంతో శీఘ్రంగా ఆకలింపు చేసుకొని యోగం ద్వారా మనస్సును ఏకాగ్రము, నిశ్చలము చేసుకొనగలిగేవాడు. యోగంతో తన చిత్తాన్ని ఏకాగ్రం చేసుకొనటం సాధించడానికి నిరూపించే సంఘటన ఒకటి ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకసారి పది సంవత్సరాల వయస్సున్న భరద్వాజ బజారుకు వెళ్ళి వస్తున్నాడు. దారిలో రోడ్డు మధ్య ఒకచోట ఒక గారడీవాడు తన గారడీ విద్యలు ప్రదర్శిస్తున్నాడు. చుట్టూ చాలామంది జనం నిలబడి చూస్తున్నాడు. భరద్వాజ జనంలో నిలబడి గారడీ వానిపై దృష్టి నిగిల్చాడు. మరుక్షణం గారడీవాని విద్యలు స్తంభించిపోయాయి. ఎంతో ఉత్సాహంతో ఎన్నో మాయలు, వింతలు, విడ్డూరాలు ప్రదర్శిస్తూ జనాన్ని ఆశ్చర్యంలో, ఆనందంలో ముంచెత్తుతున్న గారడీవాడు హఠాత్తుగా తన విద్యలు పనిచేయకపోవటానికి కారణం ఏమిటో తెలియక కంగారు పడ్డాడు. ఎవరైనా తన విద్యలు ఆగిపోవాలని మంత్రం వేస్తున్నారా, కనికట్టు చేస్తున్నారా అనుకుంటూ చుట్టూ పరికించి చూస్తే భరద్వాజ నవ్వుతూ తననే చూస్తున్నాడు. కారణం అర్థం చేసుకున్న గారడీవాడు భరద్వాజని సమీపించి, బాబు, పేదవాణ్ణి, ఏదో పొట్టకూటికై ప్రదర్శించుకుంటున్నాను, దయచేసి నా వృత్తికి అడ్డు అడ్డు రాకండి అంటూ ప్రాధేయపడటంతో భరద్వాజ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
భరద్వాజ అల్లరి పనులు ఎలా ఉండేవో తెలియపరచే మరొక ఉదాహరణ. కొన్నాళ్లకు శ్రీ అనంతాచార్య విజయవాడలో ఆయుర్వేద రసాయన కుటి అనే పేరుతో వైద్యాలయం స్థాపించారు. కుటుంబంతో సహా బాపట్ల నుండి విజయవాడకు వచ్చేశారు. గవ గవర్నర్పేటలో దావులూరి విశ్వనాథం గారి ఇంటి మేడపైన ఉన్న పోర్షన్లో నివాసముండేవారు. మేడపై నుండి వీధిలో నడిచిపోతున్న జనాన్ని చూస్తుంటే భరద్వాజకి చిలిపి ఆలోచనలు వచ్చాయి. మనిషిలోని ఆశ అనే గుణం ఎంతో విచిత్రమైనది. తనకున్న దానితో తృప్తిగా జీవించటం చేతకాని మనిషి ఎన్ని ఉన్నా ఇంకా దేనికోసమో తపిస్తూనే ఉంటాడు. సుఖాలకు దాసుడు కాకూడదని, కష్టించి జీవించటంలోనే ఆనందం ఉంటుందని తెలుసుకోలేని మనిషికి అయాచితంగా కష్టపడకుండా వచ్చే సొమ్ము ఎంతో సంతోషాన్నిస్తుంది. మనిషిలోని ఆ ఆశ అనే బలహీనతే అతడ్ని మరింత బలహీనుణ్ణి చేసి ఏ సుఖ సంతోషాల కోసం అతడు ఆరాటపడ్డాడో ఆ సుఖ సంతోషాలకు దూరం చేసి అన్ని విధాలా అతనిని పాతాళానికి దిగజారుస్తుంది. ఆ ప్రమాదాలేవీ గుర్తించలేని మనిషి అలా ఆశల వలయంలో చిక్కుకొని వాటికి దాసుడై జీవిస్తుంటాడు. అతనిలోని ఆ బలహీనతపై ఆధారపడి లాటరీలు, పేకాటలు, జూదము, గుర్రపు పందేలు వంటి ఎన్నో వ్యసనాలను ప్రోత్సహించే ప్రబుద్ధులెందరో తయారై ఆ బలహీనతలను వ్యాపారంగా చేసి సొమ్ము చేసుకుంటుండడం మన చుట్టూరా ఉన్న సమాజంలో మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. చిన్న పిల్లవాడైన భరద్వాజ మనిషిలోని ఆశ అనే గుణాన్ని చూసి చిన్నతనపు చిలిపితనంతో వారిలోని ఆ గుణంతోనే వారిని ఆట పట్టించాలనుకున్నాడు. చిన్న చిన్న కాగితాలలో చిన్న చిన్న రాళ్ళు, చిల్ల పెంకులు వేసి పొట్లాలు కట్టి వాటిపై తులం వెండి, రెండు తులాల బంగారం అని రాసి రాసి అన్నయ్యలు తాను రోడ్డుపైకి విసిరి పిట్టగోడపై నుండి ఏం జరుగుతుందా అని తొంగి చూస్తుండేవాళ్ళు. ఏం జరుగుతుంది? రోడ్డుపైన బంగారం, వెండి అని రాసి ఉన్న పొట్లాలు మనిషి కంటపడితే ఇంకేమైనా ఉందా? పండుగే పండుగ. తేరగా వెండి బంగారాలు దొరికాయి అనుకుంటూ గబగబా ఆ పొట్లాలు తీసుకొని విప్పి చూస్తే ఏముంది? రాళ్ళు రప్పలు. అప్పుడు చూడాలి వాళ్ళ ముఖాలు. తమను ఆశపెట్టి నిరాశలో ముంచేసిన ఆ పొట్లాలను విసిరికొట్టి వెళ్ళిపోతారు. ఇదంతా మేడపై నుండే చూస్తున్న అల్లరి పిల్లలు సంతోషంతో భలే భలే బుట్టలో వేసేశాము అంటూ చప్పట్లు కొడుతూ ఇల్లంతా గంతులేస్తూ విపరీతంగా నవ్వుకునేవాళ్ళు. శ్రీ అనంతాచార్యుల వారి గృహంలో లక్ష్ముడు అని ఒక సేవకుడు ఉండేవాడు.
అతడు అతి చిన్న వయస్సులోనే శ్రీ అనంతాచార్యుల వారి వద్దకు వచ్చి ఎన్నో సంవత్సరాలు ఉన్నాడు. అప్పటికి శ్రీ అనంతాచార్యుల వారి సతీమణి జీవించి ఉన్నారు. లక్ష్ముడు ఇంట బయట ఆ కుటుంబానికి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ కుటుంబంలో ఒక వ్యక్తిగా కలిసిపోయాడు. ఆయుర్వేద వైద్య వృత్తిలో ఉన్న శ్రీ అనంతాచార్య వద్ద ఉండటం వల్ల లక్ష్ముడికి వైద్య విద్యా పరిజ్ఞానం కూడా లభించింది. శ్రీ అనంతాచార్య లక్ష్ముడికి మందులు తయారు చేసే విధానాలను కూడా నేర్పించటంతో అతడు ఆయనకు కుడి భుజంగా వెన్నంటి ఉంటూ ఎంతో సహాయ సహకారాలను అందిస్తుండేవాడు. తన స్వగ్రామం వెళ్ళిన తర్వాత ఆ పరిసర గ్రామాల ప్రజలందరికీ తన వైద్య సేవలను అందించి మంచి వైద్యుడిగా పేరు పొందాడు. అతడు శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి గారు దివంగతురాలైన తర్వాత తల్లి లేని పిల్లలను ఎంతో ఆదరిస్తూ వారి ఆలన పాలనలో అనంతాచార్య గారికి సహకరిస్తూ ఉండేవాడు. ఋషివర్యులైన శ్రీ అనంతాచార్య పవిత్ర సన్నిధిలో లక్ష్ముడు కూడా ఎంతో సద్గుణ సంపన్నుడిగా మారిపోయాడు. అతడికి వారి కుటుంబంతో మమతానుబంధాలు గాఢంగా పెనవేసుకుపోయాయి. అందువలన కాలాంతరంలో అతడు తన స్వగ్రామం వెళ్ళిన తర్వాత కూడా శ్రీ అనంతాచార్య గారింటికి తరచూ వస్తూ పోతూ ఉండేవాడు. ఒక చిత్రమైన విషయం ఏమిటంటే శ్రీ అనంతాచార్య గారు గాని వారి కుమారులు గాని అస్వస్థులుగా ఉన్న సమయంలో తన స్వగ్రామంలో ఉన్న లక్ష్ముడికి శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి గారు స్వప్న దర్శనమిచ్చి లక్ష్ముడితో తమ ఇంట్లో ఫలాని వారు అస్వస్థులుగా ఉన్నారని, వెంటనే విజయవాడ వెళ్ళి వాళ్లకు సహాయపడవలసిందని చెప్పటంతో మర్నాటి ఉదయమే లక్ష్ముడు వీరింటికి వచ్చేసేవాడు. తమ అనారోగ్యం గురించి ఉత్తరం గాని కబురు చేయటం గాని ఏమీ లేకుండానే వెంటనే వచ్చిన లక్ష్ముడిని చూచి ఆశ్చర్యపోయే వారి కుటుంబ సభ్యులతో అమ్మగారు కలలో కనిపించి మీరు అనారోగ్యంగా ఉన్నారని చెప్పారు, అందుకే వచ్చాను అనేవాడు. ఈ విధంగా లక్ష్ముడు మహా మహిమాన్వితమైన శ్రీ అనంతాచార్య గారి కుటుంబంతో మమేకమై వారి కుటుంబ సభ్యులతో ఒకడుగా వారితో కలిసి ఉండిపోయాడు. లక్ష్ముడు పిల్లలతో చాలా రకాల ఆటలు ఆడేవాడు. వాటిలో రామలక్ష్మణులు, ఆంజనేయ స్వామి ఆట ఒకటి. లక్ష్ముడు ఎంతో బలిష్టంగా ఉండేవాడు. భరద్వాజ, బోధాయన రామలక్ష్మణులు, లక్ష్ముడు ఆంజనేయుడు. వీళ్ళిద్దరూ లక్ష్ముడి భుజాలపై కూర్చుంటే ఆంజనేయస్వామి పాత్రధారి లక్ష్ముడు వాళ్ళని భుజాలపై మోస్తూ సుగ్రీవుని కొండపైకి అంటే మేడపైకి తీసుకెళ్ళాలి, తిప్పాలి. అది ఆట.
లక్ష్ముడు పిల్లలేది చెప్పినా చేసేవాడు. వాళ్ళు ఆడమన్న ఆటలన్నీ ఆడేవాడు. భరద్వాజకి క్రికెట్, చెస్ ఆటలంటే చాలా ఇష్టం. ఆ ఆటలు చాలా బాగా ఆడేవారు. మరొక విశేషం ఏమంటే భరద్వాజ పాటలు చాలా బాగా పాడేవాడు. కంఠస్వరం ఎంతో మధురంగా ఉండేది. కానీ కాలాంతరంలో ఆయన లోకోద్ధరణ అనే లక్ష్యంతో లక్ష్యంతో జీవితమంతా ప్రజల ఆత్మోన్నతికై శ్రమిస్తూ గడిపారు. అందువల్ల సాయినాథుని భక్తిపూరిత భజనలు తప్ప ఇతర గీతాలు ఏవి ఆయన ఆలపించటం ఎవ్ ఎప్పుడూ ఎవరూ విని ఉండలేదు. భరద్వాజకి చిన్నప్పటి నుండి కూడా ధైర్యం, మనోనిబ్బరం ఎక్కువ. ఒకసారి అతడికి కుడి చెవిపోటు వస్తుండడంతో వాళ్ళ నాన్నగారు డాక్టర్కు చూపించుకొని రమ్మని భరద్వాజని పంపారు. అప్పుడు భరద్వాజ వయస్సు పది సంవత్సరాలు. శ్రీ అనంతాచార్య తాము తమ పిల్లల వెంట వాళ్ళకి తోడుగా ఎక్కడికి వెళ్ళేవారు కాదు. వాళ్ళు ఇతరులపై ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళే చేసుకొనాలనే ఉద్దేశంతో పిల్లలను ఒంటరిగానే పంపేవారు. డాక్టర్ అతని చెవిని పరీక్షించి చెవిలో దుర్మాంసం పెరిగిందని, వెంటనే ఆపరేషన్ చెయ్యాలని, పెద్దవాళ్ళని పిలుచుకురమ్మని చెప్పారు. అయితే భరద్వాజ, ఎవ్వరినీ పిలుచుకొని రానక్కర్లేదండి, నాకేమీ భయం లేదు, మీరు ఆపరేషన్ చేసేయండి అన్నాడు. డాక్టర్ మొదట ఆశ్చర్యపోయి తర్వాత ఆ పిల్లవాని ధైర్యానికి మెచ్చి ఆపరేషన్ చేయ నిశ్చయించి నొప్పి తెలియకుండా ఉండేందుకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ ఎంత మత్తు ఇచ్చినా ఏ మాత్రం మత్తు ఎక్కకపోవటంతో డాక్టర్ ఆపరేషన్ చేసేందుకు సంశయిస్తుంటే భరద్వాజ, మత్తు లేకపోయినా పర్వాలేదు డాక్టర్ గారు, ఎంత నొప్పి పుట్టినా నేనేమి ఏడవను, నేను నొప్పి వల్ల కదులుతానే కదులుతానేమోనని ఎవ్వరూ నా కాళ్ళు చేతులు కూడా పట్టుకోనవసరం లేదు. నేను అసలు కదలనే కదలను, ఆపరేషన్ చేసేయండి అంటుంటే డాక్టర్ నవ్వుతూ, అలాగే బాబు, నువ్వు చిన్న పిల్లవాడివైనా భయపడకుండా ధైర్యంగా ఉన్నావు, నేను కూడా నీకు ధైర్యంగా ఆపరేషన్ చేస్తాను అంటూ ఆపరేషన్ చేసి కట్టుకట్టి ఇంటికి పంపారు. ఉదయం హాస్పిటల్కు వెళ్ళి ఎంతకీ ఇంటికి రాకపోవటంతో కంగారు పడుతున్న ఇంట్లోని వాళ్ళకి అంత చిన్న పిల్లవాడు ఒక్కడే వెళ్ళి చెవికి ఆపరేషన్ కూడా చేయించుకొని వచ్చేసరికి ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. ప్రక్కన ఎవ్వరూ తోడు లేకుండా ఒక్కడివే ఎలా ఆపరేషన్ చేయించుకున్నావు, నీకు భయం వేయలేదా అని అడిగితే, భయం ఎందుకు, పెద్దవాళ్లను పిలుచుకురమ్మని డాక్టర్ గారు చెప్పారు, ఏమీ అక్కరలేదు, నాకేం భయం లేదు, ఆపరేషన్ చెయ్యండి అని డాక్టర్ గారితో చెప్పాను, ఆయన ఆపరేషన్ చేసేశారు అన్నాడు భరద్వాజ. ఆ ధైర్యానికి తండ్రి ఎంతో చాలా సంతోషించారు.
భేష్, అలా ఉండాలి, బాగా చేశావు అంటూ తనయుణ్ణి మెచ్చుకున్నారాయన. అధ్యాయం రెండు సంపూర్ణం. జై సాయి మాస్టర్.